A P deputy C M Pawan Kalyan Sanatana Dharma గురించి చాలా గొప్పగా చెబుతున్నారు. అయితే ఆయన గతంలో పలు సందర్భాల్లో చేసిన పనులకు ఇప్పుడు మాట్లాడే మాటలకు ఏమాత్రం సంబంధం ఉండటం లేదు. ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ దీక్ష పదకొండు రోజుల పాటు కొనసాగింది. వారాహి అమ్మవారి దీక్షకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పద్ధతిగా నుదుట బొట్టు, పసుపు రంగు అమ్మవారి బట్టల్లో కనిపించి పవన్ అందరినీ ఆకట్టుకున్నారు. అయితే వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ చెప్పులు ధరించి కనిపించారు. పవన్ కళ్యాణ్ చెప్పులు ధరించి దీక్ష చేయడం హిందువులను కించపరచడమే అనే అభిప్రాయం అప్పట్లోనే వ్యక్తమైంది. ఎన్నికల సమయంలో హిందూ మతం గురించి గొప్పగా చెప్పిన పవన్ కళ్యాణ్కు చెప్పులు వేసుకుని దీక్ష చేయకూడదనే విషయం కూడా తెలియకపోవడం ఆయన అవివేకానికి నిదర్శనమని పవన్ పై Netizens ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ దీక్షలు చేసినప్పుడు చెప్పులు ధరించారు. ఎన్నికల ముందు అభిమాని ఇచ్చిన వెంకటేశ్వర స్వామి ఫోటోను చెప్పులు వేసుకునే అందుకున్న వీడియో అప్పట్లో బాగానే వైరల్ అయింది. ఎన్నికల సమయంలో ముస్లిం సోదరులతో భేటీ అయిన సమయంలో పవన్ వారికి అనుకూలంగా మాట్లాడిన వీడియోలు సైతం ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. వారి ఆహార అలవాట్ల గురించి పవన్ అప్పట్లో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు మాత్రం Sanatana Dharmam అంటూ వేదాలు వల్లిస్తున్నారంటూ Netizens ఆయన్ను ట్రోల్ చేస్తున్నారు. బీజేపీని మెప్పించడానికి పవన్ ఇలా Sanatana Dharmam గురించి చెబుతున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.